Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక చాలామంది నిన్న ఎలక్షన్లు కాబట్టి, పదమూడో తేదీ నిన్న ఎలక్షన్ కాబట్టి మదనపల్లి మార్కెట్కి లీవ్ ఇచ్చారు. కానీ కొన్ని స్ట్రైక్ వల్ల కాయలు చాలామంది అయితే తక్కువ వస్తాయి అనుకొని చాలామంది అనుకున్నారు. కానీ వాళ్ళ అందుకు వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి చూసుకుంటే దిగుమతి అయితే చాలానే వచ్చింది. అందరూ అయితే తక్కువ వస్తుంది అనుకున్నారు, కానీ ప్రతి మండి కూడా ఫుల్ అయింది. మొన్న మొన్న వచ్చేలాగా కూడా వచ్చింది. కొన్ని కొన్ని మండీలు కొంచెం దిగుమతి అయితే తగ్గినా కూడా అన్ని మండీలకి దిగుమతి అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. ఇక ధరల విషయానికి వస్తే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Sixty rupees to ninety rupees, అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ఈ గోళీలు, పొడికాయలు, జ్యూస్ కాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Hundred rupees to two twenty, నూరు రూపాయల నుంచి రెండు ఇరవై వరకు అయితే థర్డ్ క్వాలిటీలు జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees three fifty seconds, రెండు యాభై నుంచి మూడు యాభై వరకు మీడియాలు సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే, క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి మూడు యాభై నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. Three fifty rupees to four thirty rupees. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక రేటు అయితే టాప్ రేట్ పలికింది. నాలుగు ముప్పై రూపాయలు ఒక మండీలో టాప్ రేటు, ఒక మండీలో నాలుగు యాభై, ఒక మండీలో నాలుగు అరవై, ఇలా ఒక్కొక్క ఒక మండీలో చూసుకుంటే నాలుగు ఎనభై కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. మంచి క్వాలిటీలు, ధరలు ఎక్కువ చూసుకుంటే మార్కెట్ మొత్తానికి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపల ఎక్కువ సరుకులు ఎక్కువ పడాయి. Two fifty rupees to four hundred rupees ninety percent ధరలు అయితే రెండు యాభై నుంచి నాలుగు వందల లోపల అయితే ఎక్కువ పలికాయి. క్వాలిటీలు కూడా ఈరోజు ఏమీ అంతగా ఏమి లేవు, ఉన్నా కూడా తేమకాయలు ఉన్నాయి, అంత నెంబర్ వన్ ఏం లేవు. ఒక మీడియాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, సెకండ్ క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి. ధరలు అయితే ఇలా ఉన్నాయి. క్లాస్ కాయలు మూడు యాభై నుంచి నాలుగు ముప్పై, సెకండ్ క్వాలిటీ రెండు యాభై నుంచి మూడు యాభై, థర్డ్ క్వాలిటీ నూరు రూపాయల నుంచి రెండు ఇరవై, పొడికాయలు డెబ్బై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.